మా భారత రాష్ట్ర సమితి పార్టీ నాయకులు, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటింది, 420 రోజులు దాటిందని మొన్ననే మనం ప్రజలందరికీ కూడా వారు చేసిన మోసాన్ని ఆ సందర్భంగా చెప్పినాం. కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో, స్వతంత్ర భారతదేశంలో 75 సంవత్సరాల పాటు ప్రజాస్వామ్యం కొనసాగితే 50 ఏళ్లకు పైగా ఈ దేశాన్ని పాలించింది, ఈ రాష్ట్రాన్ని పాలించింది కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ రాష్ట్రం సాధించిన పార్టీగా, రాష్ట్ర సాధన కోసం ఉద్యమించిన నేతగా తెలంగాణ ప్రజానీకం గౌరవనీయులు కె చంద్రశేఖరరావు గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా 10 ఏళ్ల పాటు అధికారానికి అవకాశం ఇచ్చింది. అనేక సంక్షేమ కార్యక్రమాలను, అభివృద్ధి కార్యక్రమాలను, సంక్షేమ ఫలాలను బీసీలకే కావచ్చు, అణగారిన బడుగు బలహీన వర్గాలైన షెడ్యూల్డ్ కులాలకు కావచ్చు, మా గిరిజన ఆదివాసీ జాతులకు కావచ్చు అందించిన ప్రభుత్వం భారత రాష్ట్ర సమితి ప్రభుత్వం. గౌరవనీయులు కేసీఆర్ గారి నాయకత్వంలో 10 సంవత్సరాల పాటు సంక్షేమం, అభివృద్ధి పరుగులు పెట్టిన విషయం అందరికీ తెలుసు. అమలు కాని హామీలు ఇచ్చి అడ్డదారిలో అధికారంలోకి వచ్చిన 420 ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 420 హామీలను ఇవ్వడమే కాకుండా నోటికి ఎంత వస్తే అంత, ఏది దొరికితే అది మాట్లాడి తెలంగాణ ప్రజలను అబద్ధాలు చెప్పి, అబద్ధాల దానిలో ముంచి ఇవాళ అధికార పీఠం ఎక్కిన తర్వాత తన బంధువర్గం, తన అన్నదమ్ములు, బావమరిది, అల్లుడు, కులం తప్ప ఆయనకు ఈ రాష్ట్రంలో వేరే ఏది కనబడడం లేదు. ఆయన ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలు విషయం కావచ్చు, 420 హామీల ముచ్చట కావచ్చు, అవన్నీ మర్చిపోయి కేవలం గతంలో ఆయన మనసులో ఏదైతుందో ఆ సంచులు, ముల్లెలు, బ్యాగులు నింపుకోవడం, సిద్ధం చేసుకోవడం, ఆయనకు తీరినప్పుడల్లా వచ్చి విషాన్ని కక్కడం, మూసీ నది మురికినంతా కూడా ఆయన మూతి మీద పెట్టుకున్నట్టు, ఆయన నోట్లో పెట్టుకున్నట్టు ఆ మురికి మాటలు మాట్లాడడం, చెడ్డ మాటలు మాట్లాడడం, ప్రతి కార్యక్రమం ఏదైనా కానీ కేసీఆర్ గారి పేరు తలవకుండా, కేసీఆర్ గారి పేరు తీయకుండా, కేసీఆర్ గారిని అట్లాగే ఈ రాష్ట్రం కోసం పనిచేసిన, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథాన నిలిపిన హరీష్ రావు గారిని, కేటీ రామారావు గారిని ఉద్దేశించి మాట్లాడకుండా ఉండని పరిస్థితి ఎలా రేవంత్ రెడ్డికి దాపురించింది. స్థానిక ఎన్నికల పేరిట ప్రజలను మరోసారి దగా చేసే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీలోని ఒక వర్గం మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా కలిసి కట్టుగా కంకణం కట్టుకొని ఇలా ఈ రాష్ట్రంలోని బడుగు బలహీన వర్గాలను, అట్లాగే షెడ్యూల్డ్ కులాలను మోసం చేసే కార్యక్రమానికి తెరలేపుతా ఉన్నారు. కామారెడ్డి డిక్లరేషన్ పేరిట కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల రిజర్వేషన్లతో పాటు రాష్ట్రంలో జనాభా ప్రాతిపదికన బీసీ రిజర్వేషన్లు పెంచుతామని చెప్పిండ్రు. కులగణన అన్నారు, జనాభా లెక్కలు అన్నారు, కులగణన అన్నారు. ఆ కులగణనను ఆర్థిక, రాజకీయ, సామాజిక, ఇంకేందో, ఇంకేందో, ఇంకేందో గణన అని చెప్పేసి ఇంత పొడవు లోటాక కాగితాలు ఇళ్ళకు పంపేసరికి స్కూటర్లు ఉన్నోళ్ళు మా స్కూటర్లు గిట్ట ఎత్తుకపోతారేమో ఈ కాంగ్రెస్ వాళ్ళు అని అనుకున్నారు. పొలాలు భూములు ఉన్నోళ్ళు ఆయనతో ఎక్కడ మా భూములు గుంజుకొని ఆక్రమించుకుంటారేమో ఈ కాంగ్రెస్ వాళ్ళు అనుకున్నారు. ఎలాంటి ఆస్తులుంటే అక్రమంగా ఆస్తులు గుంజేసుకుంటారేమో, దౌర్జన్యం చేస్తారేమో అని అనుకున్నారు. నువ్వు జనాభా గణన చేస్తా అనుకున్నప్పుడు, నువ్వు కులగణన చేస్తా అనుకున్నప్పుడు సరాసరి ఇళ్లలోకి వెళ్ళి ఆయా వ్యక్తులు, ఆయా ఓటర్లు, తెలంగాణ ప్రజలు, మీరు ఏ సామాజిక వర్గం, ఏ కులం అని అడిగితే వాళ్ళు గౌరవంగా, మంచిగా మర్యాదపూర్వకంగా, సాంప్రదాయపూర్వకంగా వారికి అన్ని రకాల వివరాలు ఇచ్చి పంపేవాళ్ళు. కానీ జనాభా లెక్కల పేరు మీద, కులగణన పేరు మీద 56, 57 అంశాలు అంటున్నాడు. అవన్నీ స్కూటర్ ఉన్నదా లేదా, నువ్వేం సబ్బు పెడతావు, నువ్వేం మందు తాగుతావు, అదేంది, నువ్వు ఏం తింటావు, ఏం పోస్తావు అనే అన్ని రకాల వివరాలన్నీ కూడా పనికిరాని అనేక అంశాలను తీసుకొని ప్రజల వద్దకు వెళ్ళేసరికి ఎంచుకున్న జనాభా లెక్కల ఏదైతుందో, ఎంచుకున్న కులగణన ఏందో అది సరి అయిన విధంగా సక్రమంగా చేయక ఇవాళ 2014లో గౌరవనీయులు కేసీఆర్ గారు సమగ్ర కుటుంబ సర్వే చేస్తే దుబాయ్లో ఉన్న కుటుంబం కావచ్చు, బొంబాయిలో ఉన్న వాళ్ళు కావచ్చు, బెంగళూరులో, హైదరాబాద్లో ఎక్కడ ఉన్న వాళ్ళైనా సరే ఆ రోజు వారి వారి ఇళ్లలో ఉండి అన్ని వివరాలను ఆనాటి ప్రభుత్వ అధికారులకు, ఆనాడు ఏదైతే సకుటుంబ సర్వే, సమగ్ర కుటుంబ సర్వే చేసే అధికారులకు అందరికీ కూడా సమగ్రంగా వివరాలు అందజేయడం జరిగింది. అట్లాంటివన్నీ కూడా ఆ వివరాలన్నీ కూడా క్రోడీకరించి సరి అయిన జాబితా అంతా కూడా ఆన్లైన్లో పెట్టడం జరిగింది. కానీ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి అన్ని రకాల సామాజిక వర్గాలకు అభిప్రాయ భేదాలు తలెత్తే విధంగా అసమగ్రంగా సర్వే చేయించి ఒకరికొకరికి ఈ తాకులాట పెట్టే, ఆయన గుణమే తాకులాట గుణం, తాకులాట పెట్టే విధంగా ఇలా తయారు చేసి బీసీ సామాజిక వర్గాల్లో ఒక సామాజిక వర్గం, ఒక కులం సంఖ్యను తక్కువ చూపించి, ఇంకో కులం సంఖ్యను అసలు లేనే లేనట్టు చూపించి 2014లో బీసీల జనాభా 56, అట్లాగే ముస్లిం ఉన్న బీసీలు కలుపుకుంటే 61% ఉంటే 10 ఏళ్లలో కనీసం 3% పెరిగినా కానీ ఇలా బీసీల జనాభా పెరగాలి. కానీ 10 ఏళ్ల తర్వాత బీసీల జనాభాను తగ్గించి చూయించి, ఇలా 10% తగ్గించి చూయించి తన సామాజిక వర్గమైన అగ్రవర్ణాలు పెరిగినట్టు చూయించి ఇలా ఈ అంతరాలు సృష్టించి మనకు మనకు మధ్యన కొట్లాట పెట్టించి తాంబూలాలు ఇచ్చినాం తన్నుక సౌండ్ అని చెప్పేసి, సందట్లో సడేమియా అని చెప్పేసి స్థానిక సంస్థలలో లాభపడదామన్న ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఈ మోసపూరితమైన కుట్రకు తెరలేపింది. ఒకవైపు మేము రిజర్వేషన్లను, మాదిగ రిజర్వేషన్లను సమర్థిస్తూ ఉన్నాం, ఎస్సీ వర్గీకరణను సమర్థిస్తూ ఉన్నామని చెప్పేసి శాసనసభలో పెద్ద దండేసుకొని ఆయన చేసింది ఏం లేదు. మాదిగ మరియు మాదిగ ఉపకులాలకు సంబంధించిన జనాభా లెక్కలు, కులగణన లెక్కలు సరైన విధంగా చూపకుండా, అట్లాగే ఇతర సామాజిక వర్గాల లెక్కలు కూడా సరైన విధంగా చూపకుండా అన్నీ కూడా దొంగ లెక్కలు చూపించి, ఆయనకున్న నేపథ్యమే 420 దొంగ కాబట్టి అదే నేపథ్యంతో కులగణన చేసి ఇలా అన్ని సామాజిక వర్గాలకు, ఎస్సీలకు సంబంధించిన లెక్కలన్నీ కూడా తప్పుడు లెక్కలు చేపించి, బీసీ లెక్కలు కూడా తప్పుడు లెక్కలు ఇలా ప్రజలకు చెప్పించి, రెండు పత్రికలు ఏవైతే తెలంగాణ మీద నిత్యం విషం జిమ్మే పత్రికలు, నిత్యం విషం జిమ్మే ఛానళ్లను అడ్డుపెట్టుకొని వాళ్ళ ద్వారా లీకులు ఇచ్చేసి సామాజిక వర్గాల మధ్యన అభిప్రాయ భేదాలు సృష్టించి ఇలా సామాజిక వర్గాలన్నీ కూడా తన్నుకు సచ్చే పరిస్థితి తీసుకొచ్చిండు. కానీ నేను ఒకటి అప్పీల్ చేస్తూ ఉన్నా, మా బడుగు బలహీన వర్గాల సోదరి సోదరుమణులందరికీ, మా అక్క చెల్లెళ్ళ అన్నదమ్ములందరికీ, మా షెడ్యూల్డ్ కులాల అక్క చెల్లెళ్ళ అన్నదమ్ములందరికీ, మా బీసీ అన్ని సామాజిక వర్గాలందరికీ కూడా నేను అప్పీల్ చేస్తూ ఉన్నా, ఏదైతే కుట్రపూరితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ కులగణన చేపట్టి ఒక అసమగ్ర, ఒక అసంబద్ధ రిపోర్టును తయారు చేసిండ్రో, రేవంత్ రెడ్డి ముఖం మీద తన్నినట్టు, రేవంత్ రెడ్డి ముఖం మీద కొట్టినట్టు, కాంగ్రెస్ ప్రభుత్వం ముఖం మీద కొట్టినట్టు చెంప చెల్లుమనిపించే విధంగా కామారెడ్డి డిక్లరేషన్లో 42% రిజర్వేషన్ను బీసీలకు కల్పిస్తామని చెప్పేసి, అలాగే ఎస్సీ వర్గీకరణ ప్రకారం ఎస్సీ సుప్రీంకోర్టు ఉత్తర్వులను అనుసరించి వారికి న్యాయంగా సంక్రమించాల్సిన రిజర్వేషన్ ప్రకారం ఈ స్థానిక ఎన్నికలలో, మన సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికలలో, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలలో బీసీలకు 42% రిజర్వేషన్ అమలయ్యే వరకు, అట్లాగే షెడ్యూల్డ్ కులాల వారికి సుప్రీంకోర్టు ఉత్తర్వులను అనుసరించి వారికి కూడా రిజర్వేషన్ శాతం న్యాయంగా అమలయ్యే వరకు బరాబర్ మనందరం కూడా ఏకధాటిగా కొట్లాడి ఈ రేవంత్ రెడ్డి అటువంటి దుర్మార్గుణ్ణి నుంచి మెడలు వంచి, కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచి మనందరం సాధించుకోవాల్సిన అవసరం ఉంది. తప్పకుండా స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్దాం, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్దామని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అట్లాగే కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు సబ్ ప్లాన్ అని చెప్పేసి, బీసీ అభివృద్ధికి ఏటా 20,000 కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పేసి, 5 ఏళ్లలో 1,00,000 కోట్లు ఇస్తామని చెప్పేసి, స్థానిక సంస్థలలో అట్లాగే రిజర్వేషన్లతో పాటు అన్ని కులాల వారికి కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తామన్నారు. కార్పొరేషన్లు ఏర్పాటు చేసిండ్రు. కొంతమందికి పదవులు, నామినేటెడ్ పోస్టులు అనౌన్స్ చేసిండ్రు. కానీ ఒక్క రూపాయి నిధి కూడా వాటికి కేటాయించలేదు. నిధులు లేవు, విధులు లేవు. కేవలం పేపర్ మీద మాత్రమే ఆయా కార్పొరేషన్లకు చైర్మన్లను ప్రకటించేసి ఆ కాగితాన్ని పక్కకు పారేసిండ్రు. అట్లాగే అర్హులైన బీసీలకు 10 లక్షల రూపాయల రుణ సహాయం ఇస్తామన్నారు. ప్రతి జిల్లా కేంద్రంలో ఒక బీసీ భవన్ చేస్తామన్నారు. జిల్లా కేంద్రంలో కాదు, ఇవాళ రాష్ట్ర రాజధానిలో గతంలో గౌరవనీయులు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన ప్రతి ఆత్మగౌరవ భవనానికి సంబంధించిన కోట్ల రూపాయల విలువైన స్థలాన్ని, అట్లాగే దాదాపు అన్ని సామాజిక వర్గాలకు కలిపి 100 కోట్ల రూపాయలు ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం కేటాయించింది. అట్లాంటి ఆత్మగౌరవ భవనాలు కూడా పూర్తి చేయకుండా నిర్లక్ష్యం వహిస్తూ బీసీల ఆత్మగౌరవాన్ని ఈరోజు వంచిస్తూ ఉన్నాడు. బీసీల ఆత్మగౌరవాన్ని తగ్గించేలాగా ఇలా రేవంత్ రెడ్డి కుట్రపూరిత దానికి తెరలేపుతా ఉన్నాడు. కాబట్టి బీసీలం, బడుగు బలహీన వర్గాల అందరం, షెడ్యూల్డ్ కులాల వల్ల అందరం కూడా ఈ మోసం చేసే కాంగ్రెస్ ప్రభుత్వ మోసపూరిత విధానాలను తిప్పికొడుతూ తప్పకుండా ఈ స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్ను అమలయ్యేదాకా కొట్లాడదాం. నిన్న ఈరోజు 42 శాతానికి చట్టబద్ధత కావాలి కాబట్టి, పార్లమెంట్లో చట్టబద్ధత చేయాలి కాబట్టి, ఇవన్నీ ఇప్పుడు అయ్యేది కాదని చెప్పేసి మళ్ళా అన్నీ తొండిపెట్టి తప్పుడు సన్నాయి నొక్కులు నొక్కుతూ పాత జనాభా లెక్కల ప్రకారం, మళ్ళీ 2011 జనాభా లెక్కల ప్రకారం గతంలో జరిగిన మళ్ళీ నష్టాన్ని ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా బీసీలకు కావచ్చు, ఎస్సీలకు కావచ్చు జరిగేటట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. కాబట్టి ఒకవేళ నిజంగానే ప్రకటించిన 42 శాతాన్ని అమలు చేయకపోతే, బీసీ రిజర్వేషన్ శాతాన్ని అమలు చేయకపోతే, ఎస్సీ వర్గీకరణకు మద్దతు ఇయ్యక వారికి కూడా న్యాయంగా దక్కాల్సిన రిజర్వేషన్లను అమలు చేయకపోతే మనందరం కూడా ఏకధాటిగా ఉండి కాంగ్రెస్ పార్టీని నామరూపాలు లేకుండా చేయాలని చెప్పేసి నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తెలంగాణ ప్రజలందరూ కూడా చైతన్యవంతులు. తప్పకుండా భవిష్యత్తులో రేవంత్ రెడ్డికి ఈ స్థానిక ఎన్నికలలో దిమ్మ తిరిగే ఫలితం కనబడబోతా ఉందని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ అంటేనే ఈ దేశంలో రాజ్యాంగానికి అనేక తూట్లు పొడిచి, రాజ్యాంగాన్ని అనేక సార్లుగా మార్చి, ఏమార్చి, ఇలా బడుగు బలహీన వర్గాలకు, ఇలా సామాజికంగా వెనుకబడ్డ వర్గాలకు అన్యాయం చేసిన పార్టీ, మోసం చేసిన పార్టీ ఏదైనా ఉందంటే ఇలా కాంగ్రెస్ పార్టీ. నేను ఒకటే చెప్తా ఉన్నా, కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఇవాళ ఈ ప్రెస్ మీట్ తర్వాత రేపో మాపో మా ఎల్లారెడ్డిపేట మా కాంగ్రెస్ అన్నదమ్ములు కావచ్చు, మా సోదరులు మిత్రులు కావచ్చు, మా ముస్తాబాదు మా అన్నదమ్ములు కాంగ్రెస్ పార్టీ మిత్రులు సోదరులు కావచ్చు, ఇక్కడ సిరిసిల్ల మా నాయకులు కొంతమంది మా సోదరులు మా అన్నదమ్ములు కావచ్చు, అందరూ కూడా ప్రెస్ మీట్ పెడతారు. పెట్టి మాట్లాడతారు. ఇక ఏ తోటాగే నీకు మాట్లాడేంత ఏమంటారు దాన్ని? నీకు స్థాయి లేదు, అర్హత లేదు, నువ్వు ఒకనికి గోరంత కాదు, ఇంకోనికి ఇంకోటి కాదు. మరి అంటే మిగతా వాళ్ళకు వాళ్ళ గోర్లు ఎంత పెద్దగా ఉన్నాయో, మిగతా ఎంత పెద్దగా ఉన్నాయో మరి అందరూ గమనిస్తూ ఉన్నారు చూడండి. కాంగ్రెస్ పార్టీ నిజంగా కూడా ప్రజలందరూ తెలుసుకోవాలి, మేధావులందరూ తెలుసుకోవాలి. నేను మీడియా ద్వారా అందరూ కూడా అప్పీల్ చేస్తూ ఉన్నా. మనం వెనకట ఈ సొరకాయ చెట్లు, బీరకాయ చెట్లు పెడుతుంటుంది, అవి లాస్ట్కు పంట అయిపోయేటప్పుడు ఉడిగిపోతుండే, అంటే కుక్కమూతి పిందెలు అంటారు. ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా నేనంటే ఏంటంటే కేకే మహేందర్ రెడ్డితో సహా అంతా కూడా ఉడిగిపోయిన, ఓడిపోయి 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 వాడిపోయిన ఈ కుక్కమూతి పిందెలు, ఈ ఉడిగిపోయిన కాయలు ఇలా భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ అంతరించిపోబోతున్న పార్టీ. అంతరించిపోతున్న అంటే ఎప్పుడైతే పంట అయిపోయామో కాబట్టి అన్ని కాయలు పనికిరాని కాయలు కాస్తాయి. అవిటిని మనం తినము, వాడము, ఏం చేయము. ఏం చేస్తామంటే మూడు బజార్ల కాడ పోయి పెట్టి చుట్టూ బూడిద పోసి ఇక ఆయన అవిటను అంతే జిట్టు తీసేటట్టు పెడతాం. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి నాయకత్వంలో వచ్చిన పార్టీ, లాస్ట్ అధికారంలోకి వచ్చిన పార్టీ ఇదే లాస్ట్గా ఈ కుక్కమూతి పిందెలు అన్నిట్లో కూడా ఇక అయిపోతుంది, క్రాప్ అయిపోతుంది అనగా దయదలిచి జాలి దలిచి ఒకడు 5 సార్లు ఓడిపోయిండు, ఒకడు 4 సార్లు ఓడిపోయిండు, ఒకడు 3 సార్లు ఓడిపోయిండు, ఒకడు మూతినాకి, ఒకడు ఇట్లాంటి గెలిచిన వాళ్ళందరూ కూడా ఇవాళ అధికారంలోకి వచ్చి ఇలా బీఆర్ఎస్ పార్టీ గురించి, ఇలా తెలంగాణ రాష్ట్రం సాధించిన నేతల గురించి కూడా మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒకటే చెప్తున్నా, ఇలా మీరు అంతరించిపోబోతున్న పార్టీ, మీరు కుక్కమూతి పుందెల పార్టీ, మీరు లాస్ట్గా మీరు మిగిలిపోయిన వాళ్ళందరూ కూడా ఏదైతే వట్టిపోయి వాడిపోయిన కాకరకాయలు, వట్టిపోయి వాడిపోయిన బీరకాయలు, సొరకాయలు లాగా మూడు బోదాల కాడ తొక్కితే అయ్యో పాపం అని తొక్కితే ఇలా బతికి బయటపడ్డ నాయకులందరూ కూడా మా గురించి మాట్లాడుతూ ఉన్నారు. మేము ఉద్యమంలో పనిచేసిన వాళ్ళం, నికార్సుగా పనిచేసిన వాళ్ళం. ఎవరి గోరంత కాదు, ఎవరి ఏలంత కాదు, మా స్థాయి మాకున్నది. బరాబరి ప్రజల కోసం ఇదే ప్రాంతంలో పుట్టినాం, ఇదే ప్రాంతంలో ఉద్యమాలలో కలిసి పనిచేసినాం, అన్ని రకాల ఆటుపోట్లను కూడా ఎదుర్కొన్నాం. కేకే మహేందర్ రెడ్డి అంటే ఆయనే ఇక్కడ ఏ ఆటుపోట్లను ఎదుర్కోలేదు. ఇంకొకటి చెప్తా ఉన్నా, ఇలా కొంతమంది కాంగ్రెస్ నాయకులు అదేంటంటే సంతోషపడతా ఉన్నారు కావచ్చు, కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద కేసులు పెట్టడం, కొంతమందిని ఇబ్బందుల పాలు చేయడం, కొంతమంది వ్యాపార వ్యవహారాలను మూసేయించి ఒక పక్షపాత అధికారిని జిల్లాలో పెట్టుకొని ఆయనతోని కక్షపూరితమైన నిర్ణయాలు తీసుకుంటూ కొంతమందిని జైల్లో వేయించినంత మాత్రాన, మరికొంతమంది వ్యాపార లావాదేవీలను మూసేయించి ఆర్థికంగా ఇబ్బంది పెట్టినంత మాత్రాన బీఆర్ఎస్ పార్టీని నష్టపరుస్తున్నాం అనుకుంటే మీ అది తెలివి తక్కువతనమే. బరాబర్ ఏదైతే బంతిని ఎంతైతే బలంగా కొడతామో అంతకంటే రెండంతలు, అంతకంటే పదంతలు మళ్ళీ వచ్చి మీ ముఖం మీదనే కొట్టే పరిస్థితి వస్తుందని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. ఇలా భారత రాష్ట్ర సమితి పార్టీ అధికారంలో 10 ఏళ్ళు ఉండే. ఇవాళ ఇక్కడ పట్టణంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు పేర్లు చెప్పమన్నా చెప్తా, వాళ్ళు వద్దురు, వాళ్ళ కుమారులు కూడా వద్దురు. కేటీ రామారావు గారు మంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళకు వ్యక్తిగత అవసరాలు ఉన్నప్పుడు మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, నేను పేరు ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ తర్వాత వాళ్ళందరూ కూడా చూస్తారు, వాళ్ళందరూ కూడా గుండె మీద చేతేసుకొని అవును మేము కేటీ రామారావు గారి దగ్గరికి పోయి అనేక పనులలో వారి సాయం తీసుకున్నాం, మేము తోటాగయ్య దగ్గరికి పోయి అనేక కార్యక్రమాల్లో వారి సాయం తీసుకున్నాం. ఇలా మా ఈ పట్టణానికి చెందిన కాంగ్రెస్ ప్రముఖ నాయకులు కావచ్చు, ఇలా ఈ నియోజకవర్గంలోని కాంగ్రెస్ ప్రముఖ నాయకులు కావచ్చు, ఈ రాష్ట్రంలోని అనేక మంది కాంగ్రెస్ నాయకులు కేటీ రామారావు గారి దగ్గరికి వచ్చేసి వ్యక్తిగత పనులు కావచ్చు, అవి వ్యాపార వ్యవహార పనులు కావచ్చు, అనేకం సాయం పొందిన సందర్భాలు కోకొల్లలు ఉన్నాయి. కానీ మీలాగా నీచంగా ఆలోచన చేసి అధికారంలోకి రాగానే అధికారం అంటే పెద్ద ఏదో అనుకొని ఈ ఓడిపోయి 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 వాడిపోయిన నేతలందరూ కూడా ఆ వాడిపోంగా దీపం కూడా పోయేటప్పుడు ఇక మొత్తం ఆరిపోయేటప్పుడు కొంత వెలుగుతుందట. అంతే. ఇప్పుడు ఈ లాస్ట్కు ఆరిపోయే ముంగట ఈ వెలుగుతున్న ఈ దీపాలన్నీ కూడా మాకున్న అధికారాన్ని ఏదో పెద్దగా ఊహించుకుంటా ఉన్నారు. 4 రోజులల్లా మీ అధికారం ఊడిపోయి చేస్తుంది. కనీసం మేము ఇప్పుడు అందరి ప్రజల తరపున కొట్లాడి ఇలా తెలంగాణ ప్రజానీకం తరపున ఏదైతే కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చి అమలు చేయకుండా మోసం చేసిందో వాళ్ళందరి తరపున ప్రజానీకం తరపున ఉండి మేము ప్రజాక్షేత్రంలో ఉండి కొట్లాడతాం. కానీ భవిష్యత్తులో మీరు ప్రజాక్షేత్రంలో కూడా తిరిగే అవకాశం మీకు రాదు. ఎందుకంటే ప్రజలే మిమ్మల్ని పాత్ర పెడతారు. మీకు అధికారం వస్తే కేవలం మీకోసమే ఉపయోగించుకునే మీలాంటి నీచ బుద్ధి ఇలా ఎవరికి ఉండదు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. కాంగ్రెస్ నాయకులకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, విమర్శించండి, లేకపోతే ఇంకోటి మాట్లాడండి, కానీ ఇలా జరిగిన అభివృద్ధిని కూడా చూడండి. ఇలా జరిగిన అభివృద్ధిని కూడా ఎవరి హయాంలో అభివృద్ధి జరిగింది, ఇలా సిరిసిల్ల నియోజకవర్గం కావచ్చు, సిరిసిల్ల జిల్లానే కావచ్చు, ఇలా ఈ తెలంగాణ రాష్ట్రమే కావచ్చు, మేమేమో అభివృద్ధి చేసి ఇలా అన్నీ కూడా నిర్మాణం చేసి నిర్మితం చేసి ఇలా ప్రపంచ స్థాయిలో ఇలా దేశ స్థాయిలో తెలంగాణ రాష్ట్రానికి పేరు తెస్తే, మీరేమో ఏ భవనం ఎట్లా కూలగొట్టాలి, ఏది ఎట్లా చెడగొట్టాలి, ఏది చెడ్డ పేరు తీసుకురావాలి, ప్రతి దాని మీద కమిషనే, ప్రతి దాని మీద ఒక కమిషన్ వేసేసి అదేంది మీరు చేస్తూ ఉన్నారు. రాబోయే రోజులల్లా అదేంది మీరు కూడా పబ్లిక్ ఒక పెద్ద కమిషన్ వేస్తారు మీ మీద.
పబ్లిక్ మీ మీద కూడా ఒక పెద్ద కమిషన్ వేసేసి, ఇక మీరు ఆ కమిషన్లకి వెళ్ళి ఎవరు, మీరు మిమ్మల్ని దురదలు దొక్కే కమిషన్ వేస్తారు. తస్మాత్ జాగ్రత్త. ఒకటే, కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా రేపు స్థానిక సంస్థలలో ఎంపీటీసీ ఎలక్షన్లకు, రేపు స్థానిక సంస్థలలో సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికకు, రేపు స్థానిక సంస్థలలో ఎంపీటీసీ, ఎంపీపీ, జడ్పీటీసీ ఎన్నికలకు కాంగ్రెస్ నాయకులు వస్తే ప్రజాక్షేత్రంలో నిలదీస్తాం. నువ్వు మీ రేవంత్ రెడ్డి బృందం 42% అమలు చేస్తామని దగా చేసిండ్రు. కాబట్టి మీకు ఏ ముఖం పెట్టుకొని ఇలా ఎలక్షన్లకు వచ్చిర్రని చెప్పేసి మీకు చెప్పులు చీపుర్లతోటి ప్రజలు స్వాగతం చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
జై.